హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మీ జీవితాల్లో సిరి సంపదల్ని, భోగభాగ్యాలని తీసుకురావాలని కోరుకుంటోంది మన Matemantram and smitha stories. సరే, ఈరోజు కథలోకి వెళ్దామా? ఈరోజు కథ పేరు రౌడీ గారి పెళ్ళాం. ఆ రోజు గంగకి జమీందార్ మహేష్ భూపతికి ఫస్ట్ నైట్. అంతకుముందు రోజే వాళ్ళ పెళ్లి జరిగింది. గంగా, అదృష్టం అంటే నీదేనే. తంతే బూరెల గంపలో పడ్డట్టు ఎంతోమంది కలలు కంటున్న మహేష్ భూపతి భార్యవైపోయావు. అకస్మాత్తుగా వంటలక్క జయ్యమ్మ కూతురు నుంచి ఏకంగా ఆ ఇంటి జమీందారినివి అయిపోయావు. పెట్టి పుట్టావే. అందానికి అందం, ఆస్తికి ఆస్తి, పరువు పరపతి అన్నీ ఉన్న మహేష్ భూపతికి భార్య కావడం అంటే మాటలా? ఏ జన్మలోనో చేసుకున్న పూజాఫలం ఇది. ఊరికే దక్కుతుందా? మహేష్ భూపతి ఓసారి తమ వైపు చూసినా చాలని, అతని చెయ్యి తాకినా చాలని ఎంతమంది అమ్మాయిలు ఎదురు చూస్తుంటారో. నీకేమో ఆ అదృష్టం కోరకుండానే దక్కింది. జాక్పాట్ కొట్టావే పిల్ల అని చతుర్లాడసాగారు. ఈ మాటలన్నీ గంగకి చాలా చిరాకు తెప్పిస్తున్నాయి. తల్లి కోసం నోరు మూసుకొని కూర్చొని అన్నీ భరిస్తుంది. అందరూ కలిసి గంగని చక్కగా రెడీ చేసి ఫస్ట్ నైట్ రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళి, లోపల ఏం జరిగిందో రేపొద్దున చెప్పాలే పిల్ల అని జోక్స్ వేస్తూ ఆమెని లోపలికి నెట్టి తలుపులు మూశారు. ఆ గదంతా రకరకాల పువ్వులతో అలంకరించారు. తరతరాల నుంచి వస్తున్న పందిరి మంచాన్ని మల్లెపూల దండలతో అలంకరించారు. విశాలమైన ఆ మంచం మీద మత్తుగా పడి ఉన్నాడు మహేష్ భూపతి. ఛీ, తాగుబోతు వెధవ అనుకొని మొహం పక్కకు తిప్పుకుంది. పాల గ్లాస్ టీపాయ్ మీద పెట్టి వచ్చి కింద చాప వేసుకుని దిండు వేసుకుని పడుకుంది. తల్లిని, అతన్ని, తన తలరాతని తిట్టుకుంటూనే నిద్రలోకి జారుకుంది. కాసేపటికి ఆమె పక్కకు వచ్చి చేరాడు మహేష్. ఇదేంటి కింద పడుకుంది? ఇంత పెద్ద బెడ్ ఉంటే కిందెందుకు పడుకున్నావే బంగారం అంటూ ఆమె నెత్తుకొని బెడ్ మీద పడుకోబెడుతుంటే మెలకువ వచ్చింది గంగకి. అయినా కళ్ళు గట్టిగా మూసుకొని అలాగే పడుకుంది. మహేష్ భూపతి బెడ్ లైట్ వెలుతురులో ఆమె సోయగాలు చూసి తట్టుకోలేక ఆమె నుంచి దుస్తులు వేరు చేస్తూ, ఆమె అణువణువు తన చేతులతో స్పర్శిస్తూ, పెదవులతో ముద్దాడుతూ, నాలుకతో స్పృశిస్తూ ఆమె అందమైన శరీరంతో ఆడుకోసాగాడు.
ఇదేం కర్మరా దేవుడా, పడుకున్నాడులే అనుకుంటే ఏం కొంపలు అంటుకుపోయాయని లేచచ్చావురా నాయనా అనుకుంది. అలాగే బిగబట్టుకుని పడుకుంది. కానీ ఆమె శరీరం ఆమె మాట వినటం లేదు. అతనంటే ఎంత కోపం ఉన్నా, ఎంత ఇష్టం లేకపోయినా కూడా తొలిసారి ఓ మగవాడి చేతులు ఆమె దేహాన్ని ఎక్కడెక్కడో తాకుతుంటే అతని చేష్టలకి ఆమె శరీరంలో హార్మోన్స్ విలయతాండవం చేయసాగాయి. అతని స్పర్శని మరింతగా కోరుకుంటోంది. ఇంకా ఏదో కావాలని తపన పడుతోంది ఆమె తనువు. అతను ఆమె ఎద మీద చేరి ఆమెలో శృంగార సరిగమలు పలికిస్తుంటే ఆమెకు తెలియకుండానే వద్దు వద్దనుకుంటూనే అతని తలని తనకేసి హత్తుకుంది. అతనిలో ఉత్సాహం రెట్టింపయ్యింది. ఆమె పెదవులు అందుకున్నాడు. అంతే, అతని నుంచి వచ్చిన మందు వాసన భరించలేక అతన్ని ఒక్కసారిగా పక్కకి నెట్టి పరిగెత్తుకుంటూ వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. ఏమైంది అన్నాడు మత్తుగా. నాకు మందు వాసన పడదు అని బెడ్షీట్ తీసుకొని చాప మీద నిండా కప్పుకొని పడుకుంది. సారీ గంగా, ఫ్రెండ్స్ బలవంతం చేశారు. ప్లీజ్ గంగా, ముద్దు పెట్టుకోనిలే, ఈ టైంలో కంట్రోల్ చేసుకోవటం కష్టం, ప్లీజ్ వచ్చేయ్ అన్నాడు మత్తుగా. నా వల్ల కాదు, నాకు ఆ స్మెల్ అసహ్యంగా ఉంటుంది అంది. ప్లీజ్ గంగా అని బతిమాలాడు. కానీ గంగ ఉలకలేదు పలకలేదు. చ వెధవలు, వద్దురా అంటే వినలేదు, అంతా నాశనం చేశారు అని ఫ్రెండ్స్ని తిట్టుకున్నాడు. కానీ గంగని మళ్ళీ బలవంతం చేయలేదు. అయినా ఫస్ట్ నైట్ రోజు ఏ వెధవైనా తాగి వస్తాడా? ఆ మాత్రం కామన్ సెన్స్ కూడా లేదు. తాగుబోతు వెధవ, ఊర్లో అందరూ వీడిని పొగడటం ఒకటి నా కర్మకి, అసలు అమ్మనానాలి అని గంగ తిట్టుకుంటూ అలాగే నిద్రపోయింది. తెల్లవారు ఎవరో తలుపులు కొట్టారు. లేవబోతే తన మీద ఏదో బరువుగా అనిపించి చూసింది. మహేష్ భూపతి ఎప్పుడు వచ్చాడో తన ఎదలో మొహం పెట్టుకుని తన మీద చెయ్యి వేసుకుని పడుకొని ఉన్నాడు. కాసేపు ఓ పసివాడిలా అనిపించాడు. అంతలోనే ఛీ, వీడు పసివాడేంటి, పశువైతేను అనుకుంటూ అతని చేతిని విసిరికొట్టి లేచి వెళ్ళి తలుపు తీసి బయటికి వెళ్ళింది. కాసేపు తర్వాత మహేష్ భూపతి బయటికి వచ్చాడు. కాఫీ కప్పు తన చేతికిచ్చి అతనికి ఇవ్వమంది తల్లి. తీసుకెళ్ళి అతనికిచ్చింది. సారీ రాత్రి అంటూ ఏదో చెప్పబోయాడు. అంతలో అతని కింద పనిచేసే కృష్ణ వచ్చి, అన్నా ఆ నా కొడుకుని లాక్కొచ్చామన్నా అన్నాడు. సరే దొడ్లో కట్టేసేయ్ అన్నాడు. గబగబా రెండు కుక్కల్లో కాఫీ తాగేసి వెళ్ళిపోయాడు మహేష్. దొడ్లో కట్టేయాలా? వాడేమైనా పశువా? అయినా అతని సంగతి తెలిసిందేగా, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను.
వీడే పెద్ద పశువు, నా కర్మానికి నాకు మొగుడయ్యాడు అని తిట్టుకుంటూ కప్పు తీసుకుని వెళ్ళిపోయింది. ఇంటి పక్కనే ఉన్న దొడ్లో నుంచి పెద్ద పెద్దగా, వద్దన్నా నీకు దండం పెడతా, ఇంకెప్పుడూ అలా చేయను, నీ కాళ్ళు పట్టుకుంటాను, అన్నా కొట్టొద్దన్నా అని ఎవడో పెద్దగా ఏడుస్తున్నాడు. కిటికీలోంచి చూసింది. అతను శేఖర్. చిన్నప్పుడు తనతో చదువుకున్న మాలతి భర్త. అతన్ని ఎందుకు కొడుతున్నాడు? అయినా ఆ రకంగా కొడుతున్నాడు, చచ్చిపోతాడేమో అని భయపడింది. కాసేపటికి అతన్ని చేతుల మీద వేసుకుని వెళ్తున్నారు. నిజంగానే చచ్చిపోయాడేమో. ఈసారి ఎప్పుడైనా మాలతి కనబడితే దానికి నా మొహం ఎలా చూపించాలి? నీ మొగుడు ఇలా నా మొగుడిని చావగొట్టాడు, నన్ను విధవను చేశాడు, నా ఉసురు మీకు తగులుతుంది అని శాపనార్థాలు పెడుతుందేమో అనుకుంది గంగ. మహేష్ లోపలికి వచ్చి ఎవరో ఫోన్ చేయటంతో స్నానం చేసి టిఫిన్ చేసి బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్తూ అర్జెంట్ పని ఉందని సాయంత్రం పెందలాడే వస్తానని చెప్పాడు. తల ఊపింది గంగ. ఆమెను ఓసారి పైనుంచి కిందికి అలా చూసి రూంలోకి వెళ్ళి, గంగా ఇక్కడ నా వాచ్ పెట్టాను, ఏది అని కేకేశాడు. గంగ తల్లి, వెళ్ళవే, చిన్నబాబు పిలుస్తున్నాడు, వినపట్టం లేదా, వెళ్ళు, బాబుకేం కావాలో చూడు అంది. కోపంగా తల్లి వైపు చూసి విసవిస నడుచుకుంటూ వెళ్ళింది. రూంలోకి రాగానే గంగని గోడకి లాక్ చేసి గండు తుమ్మెదలా ఆమె పెదవుల్లోని మధువుని తనివి తీరా గ్రోలి ఆమె బు ఆమె బుగ్గ మీద చిటికేసి, ఈరోజు అస్సలు డ్రింక్ ముట్టుకోను, నైట్కి తెల్లచీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకుని రెడీగా ఉండు, ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయను అని ఆమె ఎదపైన చిన్నగా ప్రెస్ చేసి కన్ను కొట్టి బయటకు వెళ్ళాడు. నోరు తెరుచుకొని అలాగే చూస్తూ ఉండిపోయింది. వీడు మామూలోడు కాదు, మహాముదురు. ఇన్నేళ్ల నుంచి చూస్తున్నాను, మహానుభావుల్లో ఈ యాంగిల్ ఎప్పుడూ చూడలేదు. చూపులతోనే కట్టిపడేస్తున్నాడు వెధవ, చూపులతోనే కట్టిపడేస్తున్నాడు వెధవ అనుకుంది. వేకోజామున పసివాడిలా తన ఎదలో ఒదిగి పడుకున్న మహేష్ గుర్తుకొచ్చాడు. వెంటనే రాత్రి తప్పతాగి వచ్చిన మహేష్ కూడా గుర్తుకొచ్చాడు. ఆమె ఆలోచనలు గిరగిరా తిరుగుతూ గతంలోకి వెళ్ళాయి. జయమ్మ భర్త స్వామి జమీందార్ గారింట్లో పాలేరు. జయమ్మతో పెళ్ళయింది. గంగ కూడా పుట్టింది. గంగకి ఏడు సంవత్సరాలప్పుడు స్వామిని పాము కరిచి చనిపోయాడు. వయసులో ఉన్న జయమ్మ ఊళ్ళో వాళ్ళ ఆకలి చూపులు భరించలేక చిన్న పాపను తీసుకొని దిక్కుతోచని స్థితిలో మాలినీదేవి దగ్గరికి వచ్చి ఆమె ముందు నిలబడింది. జయమ్మ, నీకు వచ్చిన భయం ఏమీ లేదు. ఇక నువ్వు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. జమీలోనే ఏదో ఒక ఏదో ఒక పని చేసుకుంటూ ఉండు అని కోటలాంటి ఆ ఇంటి పెరటిలో ఓ ఇల్లు కట్టించి జయమ్మకిచ్చింది.
ఆ రోజు నుంచి అంతకుముందు జయమ్మతో పరాచకాలాడిన వాళ్ళు జయమ్మని కన్నెత్తి చూడటానికి కూడా భయపడేవారు. అలా ఆ పని ఈ పని చేస్తూ మాలినీదేవికి తలలో నాలుకలా మారిపోయింది జయమ్మ. ఉదయం లేచి జయమ్మ కాఫీ తాగనదే జమీలోని వారికి తెల్లవారేది కాదు. అలా ఇంట్లో మనిషిలా వాళ్లలో కలిసిపోయింది జయమ్మ. గంగని స్కూల్లో చేర్చింది. సిక్స్త్ క్లాస్ నుంచి ఆ ఊర్లో స్కూల్ లేకపోవటంతో జమీందారు గారు పెద్ద మనసు చేసుకొని సిటీలో పెద్ద స్కూల్లో చేర్పించారు గంగని. గంగ ఎప్పుడైనా సెలవులకు మాత్రమే ఇంటికొచ్చేది. మహేష్ భూపతి ఆమెను పెద్దగా ఎప్పుడూ పలకరించేవాడు కాదు. అతనికి ఆడపిల్లల్ని పలకరించాలంటే చాలా సిగ్గు. చిన్నప్పటి నుంచి జమీందారు కొడుకుని అహంకారంతో పెరగటం వల్ల కొంచెం గర్వం కూడా జాస్తి. కానీ జయమ్మకు మాత్రం చిన్నబాబంటే ప్రాణం. అతని మీద ఈగ కూడా వాలనివ్వదు. గంగ డిగ్రీలో ఉండగా చిన్నబాబు పెళ్ళి అని ఇంటికి రమ్మని చెప్పింది జయమ్మ. నాకు ఇప్పుడు ఎగ్జామ్స్ అమ్మా, ఇప్పుడు రావటం కుదరదు, తర్వాత వస్తాను అని చెప్పింది. ఆ తర్వాత గంగ ఓసారి వచ్చినప్పుడు మహేష్ భూపతి భార్య ఎప్పుడూ కిటికీలోంచి బయటకు చూస్తూ ఉండేది. ఏంటమ్మా మీ చిన్నబాబు భార్య ఎప్పుడూ ఆ కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తూ ఉంటుంది, మొన్న ఒకసారి చూశాను, ఎవరికో సైగలు చేస్తుంది అంది గంగ. ఆ తర్వాత రెండు రోజులకి తోటకు వెళ్ళింది. అక్కడ చిన్నబాబు మాటలు పెద్ద పెద్దగా వినిపిస్తున్నాయి. ఎందుకు మా ఇంటి పరువు తీస్తున్నావు? కొన్ని రోజులు ఆగలేకపోతున్నావా? నేను ఈ సమస్యకు పరిష్కారం చూపెడతాను అని చెప్పా కదా, అంతలోనే ఈ పిచ్చి పనులేంటి? ఎవరైనా చూస్తే మా ఇంటి పరువు ఉంటుందా? మా అమ్మకి తెలిస్తే ఏమవుతుందో తెలుసా? నిన్ను నరికి పాతేస్తుంది అని అరుస్తున్నాడు. ఆమె ఏదో అంది. వెంటనే చెంప చెళ్ళుమన్న శబ్దం, ఆమె గట్టిగా ఏడుస్తున్న సౌండ్ ఒకేసారి వచ్చాయి. గంగ చెట్టు చాటు నుండి చూస్తూ ఉంది. మహేష్ భూపతి భార్యని రెక్క పట్టుకొని విసవిసా లాక్కెళ్ళి కారులోకి నెట్టి డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఒక్క విసురుగా కారును పోనిచ్చాడు. అమ్మో, వీడేంటి ఇంత దుర్మార్గుడు, భార్యని ఇలా తిడుతున్నాడు, కొడుతున్నాడు అనుకుంది. ఆ మాట తల్లికి చెప్పింది. నోరు ముయ్యవే, నీకేమీ తెలియదు, పెద్దవాళ్ళ విషయాలు బయటికి మాట్లాడకూడదు, నోరు మూసుకొని ఉండు అని ఆమె నోరు మూపించింది. తన డిగ్రీ అయిపోయింది. సంతోషంతో ఇంటికి వచ్చింది. అమ్మా, ఇక నేను జాబ్ వెతుక్కుంటాను, కొద్ది రోజుల్లో నాకు జాబ్ వస్తుంది. ఇంకా మనం రెక్కలు వచ్చిన పక్షులం, ఇలా ఎవరింట్లోనూ ఎవరి కింద ఉండాల్సిన అవసరం లేదు. నాకు జాబ్ రాగానే నేను నిన్ను కూడా తీసుకువెళ్తాను అని సంతోషంగా చెప్పింది.
కానీ తల్లికి ఆ మాట సంతోషంగా లేదు. ఇక్కడ మనం ఎవరి కింద ఉండటం లేదు. నిన్ను ఇక్కడ ఎవరైనా అలా చూశారా ఇప్పటి వరకు? నేను చచ్చే వరకు ఈ ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికి రాను అని చెప్పింది. కొద్ది రోజులాగాక మాలినీదేవి గారు తల్లితో ఏవో మంతనాలాడటం గమనించింది గంగ. అమ్మా, మీ కాళ్ళకాడ బ్రతికే వాళ్ళం మేము, మీరెక్కడా మేమెక్కడా, ఇది సబబు కాదమ్మా అని చెప్తుంది తల్లి. లేదు జయమ్మ, నేను చెప్తున్నానుగా, నిన్ను నేను ఎప్పుడైనా అలా చూశానా? నువ్వు నువ్వేం భయాలు పెట్టుకోకు. చిన్నబాబు గురించి నీకు తెలుసు కదా, వాడు అలా ఒంటరిగా కుమిలిపోతుంటే నేను చూడలేకపోతున్నాను. బయట నుంచి పిల్లను చూసి చేద్దామన్నా నాకు భయం వేస్తుంది ముందు జరిగింది చూశాక. మన గంగ అయితే మన కళ్ళ ముందు పెరిగిన పిల్ల, దాని మీద నాకు నమ్మకం ఉంది. నా కన్నయ్యని అది జాగ్రత్తగా చూసుకుంటుంది. నువ్వు కూడా తోడుగా ఉంటావు, కాదనకు జయమ్మ అంటుంది. అది కాదమ్మా, మాకు ఇది అదృష్టం. మిమ్మల్నేనమ్మా అందరూ చులకనగా చూస్తారు. చిన్నబాబుని అలా అందరూ చులకనగా చూస్తే నేను తట్టుకోలేనమ్మా అంది జయమ్మ. జయమ్మ, మనకు కావలసింది చిన్నబాబు క్షేమం, వాడి సంతోషం, అంతేకాని ఊర్లో వాళ్ళు ఏమనుకుంటారో అని కాదు. అయినా మన గంగకేం తక్కువ? అందమా చదువా, ఎందులో తక్కువ అంది మాలినీదేవి. అంతస్తులో అమ్మా, అంతస్తులో చాలా తక్కువ వాళ్ళం. మీరెక్కడా మేమెక్కడా అంది జయమ్మ. నువ్వు ఇక్కడే, మేము ఇక్కడే. ఇలాంటివన్నీ ఏమీ మనసులో పెట్టుకోవద్దు జయమ్మ. నీకిష్టమా కాదా ఇది ఒకటి చెప్పు అంది. సరేనమ్మా, దానికి కూడా చెప్తాను ఒక మాట అంది. ఇంట్లోకి వచ్చి చిన్నబాబుతో గంగ పెళ్లి విషయం చెప్పింది. గంగ ఒప్పుకోలేదు. ఆ రౌడీతో నాకు పెళ్ళేంటి? నేను చక్కగా చదువుకొని ఉద్యోగం చేసేవాడిని పెళ్లి చేసుకుంటాను, ఇలాంటి రౌడీ ఫెలోని కాదు అంది. ఆ మాటకి గంగ చెంప మీద లాగిపెట్టి కొట్టింది జయమ్మ. ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నావు. ఎవరే రౌడీ? జమీ తిండి వంటబట్టి కళ్ళు నెత్తి మీదకి వచ్చాయి అని కూతుర్ని చడామడా తిట్టింది. మన జీవితాల్లో వాళ్ళు పెట్టిన భిక్ష. పెద్దమ్మగారు చిన్నబాబు కోసం నిన్ను అడుగుతున్నారు అంటే అది మన అదృష్టం. బలవంతంగా పెళ్లి చేసుకున్న అడిగే దిక్కులేదు. అయినా నువ్వు ఇష్టపడితేనే పెళ్ళి అన్నాడు చిన్నబాబు అంటే చిన్నబాబు మంచి మనసు అర్థం చేసుకోవే. ఇన్నాళ్ళకి వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది, ఒప్పుకోమ్మా అని బ్రతిమాలింది. ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే ఎలుకల మందు తిని చస్తానని బెదిరించింది. ఆ దెబ్బకు గంగకు ఈ పెళ్లికి తలవంచక తప్పలేదు. మహేష్ భూపతి గంగా, ఈ పెళ్లి నీకిష్టమేనా అని అడిగాడు.
కళ్ళ ముందు ఎలుకల మందు డబ్బా పట్టుకున్న తల్లి కనపడింది. ఇష్టమే అన్నట్టు తల ఊపింది. దాంతో మహేష్ భూపతి గంగల వివాహం నిర్విఘ్నంగా జరిగిపోయింది. ఈ ఆలోచనల్లో ఉండగానే గంగకి కడుపులో నొప్పిగా అనిపించింది. బాత్రూంకి వెళ్తే పీరియడ్స్ వచ్చాయి. జయమ్మకి చెప్తే మైల స్నానం అయ్యాక తీసుకొస్తాను అని మాలినీదేవికి చెప్పి తను ఉండే ఇంటికి తీసుకుని వెళ్ళింది జయమ్మ. అమ్మయ్య, ఆ రౌడీ వెధవ నుంచి ప్రస్తుతానికి తప్పించుకున్నాను అని సంతోషపడింది. ఎంతో సంబరంగా సిటీ నుంచి వస్తూ మల్లెపూలు హల్వా తీసుకుని వచ్చిన మహేష్కి ఇంట్లో ఎక్కడా గంగజాడ కనబడలేదు. జయమ్మక్క అని పిలిచాడు. వస్తున్నా చిన్నబాబు అని వంటగదిలోంచి గబగబా వచ్చింది జయమ్మ. వచ్చారా చిన్నబాబు, వెళ్ళి స్నానం చేసిరండి, భోజనం వడ్డిస్తాను అంది. అది సరే, గంగేది ఎక్కడా కనిపించటం లేదు అన్నాడు. అది బాబూ, తన ఇంట్లోకి రాకూడదు, అందుకే పెరటింటికి తీసుకువెళ్ళాను. స్నానమయ్యాక ఇక్కడికి తీసుకొస్తాను అంది. అయితే ఏమైంది, ఇక్కడుంటే ఏం అక్కడుంటే ఏం, ఏం తేడా వస్తుంది అన్నాడు. మాలినీదేవి అక్కడికి వచ్చి, కాదులే కన్నయ్య, నీకు అలాంటివి తెలీదు. ఆడపిల్ల పెళ్ళయ్యాక తొలిసారి పీరియడ్స్కి అత్తగారింట్లో ఉండకూడదు, అందుకే జయమ్మ తన ఇంటికి తీసుకువెళ్ళింది అని చెప్పింది. మొహం వేలాడేసుకుని వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి ఏదో రెండు ముద్దలు తిన్నాను అనిపించి వెళ్ళి పడుకున్నాడు. అబ్బో, అబ్బాయి గారు ఒక్కరోజుకే భార్య లేకుండా ఉండలేకపోతున్నాడు జయమ్మ అంది. ముసిముసిగా నవ్వుకుంటూ వంటగదిలోకి వెళ్ళింది జయమ్మ. పోనీలే, ఈ తింగరిది చిన్నబాబు దగ్గర ఏం గొడవ చేస్తుందో అనుకున్నాను. రాత్రి అంతా బాగానే ఉందనుకుంటా, అందుకే పాపం చిన్నబాబు దూరంగా ఉండాలంటే బాధపడుతున్నాడు అనుకుంది పిచ్చి జయమ్మ. అర్ధరాత్రి తలుపు చప్పుడవుతుంటే ఎవరు అంది జయమ్మ. నేనే లేక తలుపు తీ అన్నాడు. జయమ్మ గబగబా తలుపు తీసి, చిన్నబాబు మీరా, ఏంటి బాబు ఈ టైం అప్పుడు వచ్చారు, అమ్మగారికి ఏమైనా బాగాలేదా అంది టెన్షన్గా. అదేమీ లేదులే జయక్క, నువ్వు వెళ్ళి పడుకో. గంగ ఏ రూంలో ఉంది, గంగ ఏ రూంలో ఉంది అన్నాడు. అది చిన్నబాబు, తను తను ఈ ఐదు రోజులు ఆగి స్నానమయ్యాక వస్తుంది, మీరు వెళ్ళి పడుకోండి చిన్నబాబు, ఇప్పుడు ఇప్పుడు వీలవ్వదు అంది చిన్నగా నసుగుతూ. జయక్క, నేనేమి చిన్నపిల్లవాడిని కాదు, నాకు కూడా అన్నీ తెలుసు, నేను ఊరికే పడుకోవటానికి వచ్చాను అన్నాడు. గంగ ఉన్న రూమ్ చూపించింది. లోపలికి వెళ్ళి తలుపేశాడు. గాఢ నిద్రలో ఉంది గంగ. వెళ్ళి ఆమె పక్కన పడుకొని, రాక్షసి, మొగుడుని రాత్రి మంచి టైంలో మధ్యలో వదిలేశానే, ఏం చేస్తున్నాడు, ఎలా ఉన్నాడు అని కూడా లేదు, శుభ్రంగా నిద్రపోతుంది.
నేనేమో నిద్ర పట్టక చస్తున్నాను అని ఆమె నుదుటి మీద పడుతున్న ముంగురులను సరిచేసి చిన్నగా ముద్దు పెట్టి ఆమెను కౌగిలించుకొని పడుకున్నాడు. పొద్దున్నే లేచి తన పక్కన బుజ్జి కుక్కపిల్లలా పడుకున్న అతన్ని చూసి మురిసిపోయింది ఓ నిమిషం. ఎప్పుడూ ఇలాగే ఉండొచ్చు కదా, ఎందుకు అలా రౌడీలా బిహేవ్ చేస్తావు? నేనెప్పుడు చూసినా ఎవరినో తిడుతూనో కొడుతూనో ఉంటావు. ఇలా ఉంటే చూడు ఎంత క్యూట్గా ఉన్నావో, ముద్దొచ్చేస్తున్నావు రౌడీ రాస్కెల్ అనుకుంటూ అతన్ని రెండు బుగ్గల్ని పట్టుకుని చిన్నగా లాగుతుంది. మహేష్ కళ్ళు తెరిచి గంగను చూసి ఏంటి అన్నట్టు కళ్ళెగరేశాడు. ఉలిక్కిపడి చూపు తిప్పుకుంది. అంత సిగ్గుపడాల్సిన పని లేదు, నీ మొగుడు నీ ఇష్టం, ఎంతసేపైనా చూసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఎవడైనా ఏమైనా అంటే చెప్పు, నరికేస్తా నా కొడుకుని అన్నాడు. తమరికి చేతయ్యింది అదొక్కటేగా అనుకుంది మనసులో. ఇప్పుడే క్యూట్ అనుకున్నాను, కుక్కతోక వంకర్లా అంతలోనే నీ రౌడీ బుద్ధి చూపించుకున్నావు. అయినా నువ్వు క్యూటేంటి నా బొంద, నువ్వు ముద్దబ్బాయివి కాదు, పెద్ద ముద్దు రౌడీ రాక్షసుడివి అని తిట్టుకుంది మనసులో. ఆమెని తన మీదకి లాక్కొని, ఎంత లక్కీనే, ఈరోజు పొద్దున్నే లేవగానే నీ క్యూట్ ఫేస్ చూశాను. ఇక నుంచి రోజు ఇలాగే నేను లేచేటప్పటికి నా కళ్ళ ముందు ఉండాలి, ఓకేనా అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు. అతని నుంచి దూరంగా జరిగి, నేనింకా బ్రష్ చేసుకోలేదు అంది చిరాగ్గా. నేను మాత్రం చేసుకున్నానా ఏంటి, బెడ్ కాఫీలాగా బెడ్ కిస్ కూడా చాలా కిక్కిస్తుంది అంటూ ఆమెను మళ్ళీ తన మీదకి లాక్కొని లిప్స్ లాక్ చేశాడు. రెండు క్షణాలు గింజుకొని అతని ముద్దు చేసే మాయలో పడిపోయింది. ఏంటి ఇలా చేశావు, ఎంత ఆశగా వచ్చానో తెలుసా అన్నాడు మత్తుగా ఆమె కళ్ళలోకి చూస్తూ. అదేమైనా నా ఇష్టమా ఆగమంటే ఆగటానికి? అయినా మీరు ఎక్కడికెందుకు వచ్చారు అంది. ఎందుకంటే నీకోసమే వచ్చాను. అక్కడ నా ఒక్కడికే నిద్ర పట్టలేదు, ఫుల్గా డిసప్పాయింట్ చేసావు మరి, మొన్నలా నిన్నలా. అయినా కూడా నీ పక్కన పడుకుంటే చాలా హాయిగా ఉందిలే. నిన్ను కౌగిలించుకొని పడుకుంటే హ్యాపీగా నిద్ర పట్టేస్తుంది. ఏదేమైనా ఇది మాత్రం మిస్ చేయను అన్నాడు. నాలుగు రోజులు అలాగే చేశాడు. వచ్చి గంగ దగ్గరే పడుకున్నాడు. మహేష్ ఉదయమే లేచి వెళ్ళిపోయాడు. జయమ్మ కూతుర్ని లేపి, గంగా లేచి స్నానం చేయి, ఈరోజు మీ ఇంటికి వెళ్ళాలి అంది. గంగ లేచి పక్కన చూస్తే మహేష్ లేడు. దొడ్లో నుంచి ఎవరివో పెద్ద పెద్దగా అరుపులు ఏడుపులు వినిపిస్తున్నాయి. చళ్ళు చళ్ళుమని కొరడాతో కొడుతున్న సౌండ్ వినిపిస్తోంది. మొదలు పెట్టాడు రాక్షసుడు పొద్దున్నే అంది.
ఏంటే త్వరగా లేచి రెడీ అవ్వమంటే అమ్మగారు ఎదురు చూస్తున్నారు లే అంది జయమ్మ. ఇదండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఇంతకీ భర్తని అసహ్యించుకుంటూ అతని ప్రేమని లెక్క పెట్టకుండా ఉన్న గంగ అత్తగారింటికి వెళ్తుందా లేక అక్కడి నుంచి జంప్ అయిపోతుందా? రేపటి భాగంలో తెలుసుకుందాం ఏం జరిగింది అనేది. ఇది ఇంకొక పార్ట్ మాత్రమే ఉందండి. మొత్తం చదవాలంటే గొంతెందుకో బాగా పెయిన్ వస్తుందండి, అందువల్ల చదవలేకపోతున్నాను. అందుకే ఒకటిగా ఇవ్వాల్సిన స్టోరీని టూ పార్ట్స్గా ఇస్తున్నాను. వాయిస్ ఓవర్ ఎడిట్ చేయటానికి కూడా చెయ్యి బాగా నొప్పిగా ఉంటుంది. అందువల్ల మామూలుగా అయితే ఇదంతా ఒక స్టోరీగానే ఇవ్వాలి, నిన్నటిది కానీ ఈ రోజుది కానీ. కానీ తప్పక ఇలా ఇస్తున్నాను, ఏమీ అనుకోవద్దు. రెండు భాగాలు చదివేసేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన మాటే మంత్రం మన స్మిత స్టోరీస్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.